ఒక వీరుడు పోరాటాన్ని కళ్ళకు కట్టినట్లు చావా చిత్రంలో చూపించారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అన్నారు. విజయవాడలోని ఓ థియేటర్లో ఆ సినిమాను బుధవారం ఆయన చూశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ, శంభాజీ మహారాజ్ మొదటి స్వాతంత్రం తెలియజేశారు. సమర యోధులను, అలాంటి వారి చరిత్రను సినిమాగా తీసిన దర్శక నిర్మాతలను అభినందించారు. వీరవర్ధంతి రోజున మరో వీరుడి సినిమా ఆనందం కలిగించిందని అన్నారు. మన వలన పాలకులుగా మారి వచ్చిన వారిని హీరోలు కారులు సృష్టించారని ఆరోపించారు. అరవై ఏళ్లకు దేశాన్ని ఏలిన పార్టీ మొగుళ్ళ గొప్ప వారని కలిగించడాన్ని తప్పుపట్టారు. తల్లిదండ్రులను చంపిన వారిని గొప్పవారుగా ఆ పార్టీ ఎలా చూపించిందని ప్రశ్నించారు. చరిత్రహీనుడు గురించి గొప్పగా ఆ పార్టీ చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నేటి యువత శంభాజీ, శివాజీ లాంటి వారి చరిత్ర చదవాలని సూచించారు. సమకాలీన చరిత్రకారులపైన సినిమాలు తీయాలని, వ్యాపారం కోసం స్మగ్లర్లను హీరోలుగా చూపించే విధానం సరికాదన్నారు.
దాదాపు ఏడున్నర సంవత్సరాల తర్వాత ఈరోజు సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడడం జరిగింది. అయితే మనసులో ఒకవైపు ఒక మంచి సినిమా చూశాననే సంతోషం ఉంది, ఒక వీరుడి గురించి తెలుసుకున్నాననే ఆనందం ఉంది. కానీ ఆ వీరుడి జీవితం ఆ రకంగా ముగిసిందనే వేదన ఉంది. కానీ ఆ వీరులు ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి శంభాజీ మహారాజ్ ఏ లక్ష్యంతోనైతే ప్రాణత్యాగం చేశారో, ఏ స్వరాజ్య స్థాపన కోసమైతే పరితపించారో, ఏ సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసమైతే సుల్తాన్లతో కానీ మొఘల్తో కానీ చివరికి బ్రిటిష్తో కానీ పోరాడారో, ఒక వ్యక్తి సూరత్ నుంచి ఎక్కడో దక్షిణాదిన ఉంటున్న తంజావూరు దాకా ఒక సామ్రాజ్యాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పాడో, మూడు వందల కోట్ల కోటలకు పైగా నిర్మించాడో, తద్వారా కోట్లాది మందిలో ఒక స్వరాజ్య స్థాపన భావనని, ఒక భరతజాతి బిడ్డలమనే ఒక భావనని రగిల్చాడో, ఆ స్ఫూర్తి ఇవాళకు కూడా కొనసాగుతూ ఉంది. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మొఘళ్ళని, మన దేశాన్ని వలస పాలకులుగా వచ్చిన వాళ్ళని, ఈ దేశాన్ని దోచుకున్న వాళ్ళని, హిందువుల ప్రాణాలను తీసిన వాళ్ళని, అక్క చెల్లెళ్ళ మానభంగాలకు పాల్పడిన వాళ్ళని, వాళ్ళ మానాన్ని హరించిన వాళ్ళని గొప్ప హీరోలుగా చరిత్రలో మన చరిత్రకారులు చిత్రీకరించారు. ప్రధానంగా అరవై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని పాలించిన పార్టీ బ్రిటిష్ వాళ్ళు ఏదైతే మన మన బానిస మనస్తత్వాన్ని మనకు జొప్పించిపోయారో దాన్ని కొనసాగిస్తూ భారత ఈ భరత జాతి మీద పుట్టిన హీరోల కన్నా, బలిదానాలు చేసిన మహనీయుల కన్నా మొఘళ్ళు గొప్పవారనే భావన కల్పించారు. చిన్నప్పుడు మన పాఠ్యాంశాలలో కూడా అక్బర్ గొప్పవాడని, హుమయూన్ గొప్పవాడని, తాజ్మహల్ ప్రేయసి కోసం తాజ్మహల్ కట్టిన షాజహాన్ గొప్పవాడని, లేదా తల్లి తండ్రిని సోదరులను చంపిన ఔరంగజేబుడు గొప్పవాడిగా చిత్రీకరించారు. వారి పేర్లతో ఢిల్లీ వీధుల్లో ఈరోజు కూడా రోడ్లు కనిపిస్తాయి. అక్బర్ రోడ్ అని, హుమయూన్ రోడ్ అని, ఔరంగజేబు రోడ్ అని పేర్లు పెట్టడం జరిగింది. అంటే ఏం సందేశం సమాజానికి ఇస్తున్నాం మనం? తల్లి తండ్రిని సోదరులని చంపి పదకొండు సంవత్సరాల పాటు తండ్రిని కారాగారానికి పంపి ఆయన చావుకు కారణమైన ఒక చరిత్రహీనుడి గురించి చెప్పాలా? అటువంటి మొఘల్తో పోరాడి ఒక హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ఒక కాంక్షని రగిలించిన వీరులు ఛత్రపతి శివాజీ. ఆయన వారసత్వాన్ని పునిపుచ్చుకొని ఆ స్వరాజ్య స్థాపన కోసం మొఘల్తో వీరోచితంగా పోరాడి ఒక మనలోనే ఒక కుట్ర కారణంగా ఆనాటి తన కింద పనిచేస్తున్న సామంతరాజుల కుట్ర కారణంగా మొఘళ్ళ చేతికి బందీగా చిక్కిన బందీగా చిక్కి కూడా చివరిదాకా వీరోచితంగా పోరాడిన శంభాజీ మహారాజ్ వీరోచిత. ఎవరి పాఠ్యాంశాలు మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలు గుర్తించాల్సి ఉంది. మన ఘనమైన వారసత్వ సంపద ఉంది, ఉత్కృష్టమైన సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి. దీన్ని కొనసాగించాల్సిన, భావి తరాలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అటువంటి వాటి కోసం ఇటువంటి సినిమాలు చాలా రావాల్సిన అవసరం ఉంది. జాతి హీరోలు అనేకమైన నిజ జీవితాలకు సంబంధించిన సినిమాలు రావాల్సిన అవసరం ఉంది. వారు మన కోసం మొదటి స్వాతంత్ర సమరయోధులుగా చెప్పుకోవాలి ఛత్రపతి శివాజీని, శంభాజీ మహారాజుని. ఎందుకంటే వలస పాలకులతో మొదట పోరాడింది వారే. ఈ స్వా స్వరాజ్య స్థాపన పేరుతో స్వాతంత్ర కాంక్షని భరత జాతుల్లో కలిగించింది, రగిల్చింది వారే. వారిని స్ఫూర్తి తీసుకొని అనేక మంది మహాత్మా గాంధీ దగ్గర నుంచి, వీర సావర్కర్ దగ్గర నుంచి, భగత్ సింగ్ దగ్గర నుంచి, చంద్రశేఖర్ ఆజాద్ దగ్గర నుంచి.